భర్త భార్యను చంపాడు, కానీ అతి కిరాతకంగా చంపాడు. స్వాతి, మహేందర్ రెడ్డి ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లైన తర్వాత ఇద్దరి మధ్య నాలుగు సార్లు గొడవలు జరిగాయి. ఒక సంవత్సరం క్రితం అమ్మాయికి అబార్షన్ చేయించాడు. మళ్ళీ గర్భవతి అయింది. మెడికల్ చెకప్ తర్వాత ఇంటికి వెళ్తా అనగానే గొడవ పెట్టి ఆమెను కొట్టాడు. నిన్న ఉదయం బయటకు వెళ్లి సాయంత్రం నాలుగు గంటలకు ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత ఆమెను కొట్టగా కళ్ళు తిరిగి కోమాలోకి వెళ్ళింది. ఆ తర్వాత గొంతు నిలిమి చంపేశాడు. బాడీ పార్ట్స్ అన్నీ కోసేసి మూసీ నదిలో వేసేశాడు. మూడు సార్లు మూసీ వద్దకు వెళ్లి శరీర భాగాలు పడేశాడు. ఆ తర్వాత తన భార్య కనపడడం లేదని మహేందర్ తన చెల్లికి ఇదే విషయాన్ని చెప్పాడు. మహేందర్ చెల్లి భర్త నరేందర్ రెడ్డికి అనుమానం కలిగి మిస్సింగ్ కింద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మహేందర్ బంధువు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేశాం. ఘటన జరిగిన స్థలంలో పలు ఆధారాలు సేకరించడం జరిగింది. స్వాతి బాడీని లేదా ఇతర స్వాతి బాడియా లేదా ఇతర మరో మహిళ అని నిర్ధారణకి డిఎన్ఏ టెస్ట్ నిర్వహిస్తాం. గతంలో గొడవల విషయంలో వికారాబాద్ సొంత గ్రామంలో పోలీస్ కేసు నమోదైంది. పెద్దల సమక్షంలో గొడవ రాజీ కుదిరింది. ఆపై హైదరాబాద్కు వచ్చేశారు. మహేందర్ రెడ్డి ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. గతంలో అమ్మాయి కాల్ సెంటర్లో పనిచేసేది. తరచుగా ఫోన్లో మాట్లాడుతుంటే అనుమానం వ్యక్తం చేసేవాడు. కేసును అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నారు.
రూమ్లోకి వెళ్ళి చూసాము. It is just like the only the body of the human is remain. So దాన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. And P M E and we have to ascertain the lady ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి ఫలానా స్వాతి అని చెప్పి చేయడానికి we have to conduct the D N A testing. దాని గురించి ఏవైతే అవసరం ఉందో ఆ టైప్ ఆఫ్ టెస్ట్ కూడా తీసుకుంటాము. సో ఈ అక్యూజ్డ్ మన దగ్గరే ఉన్నారు. After the medical examination he will be sent for the judicial remand. So no, absolutely it is not a private matter, it is a crime. Domestic violence అనేది crime. So the girl should come out to that extent, whoever it may be, a girl or a boy, ఎవరైతే కంఫర్ట్గా లేరో they should come out and walk out, అంతే. అది మాట్లాడి సెట్ చేసుకోవాలి కానీ but this kind of activities absolutely they will come under the crime radar and they have to undergo this punishments. So ఏవైతే ఈ ఆవేశం ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, so this are all has to be control by the individual person. వాళ్ళకు వాళ్ళు మంచిగా ఉండి చేస్తే తప్ప, లేకుంటే ఇలాంటి క్రైమ్స్కి they will resort to it and finally the outcome is like they will be lodged in jail till their life. వాళ్ళు చనిపోయే వరకు కూడా జైల్లోనే ఉంటారు. కాబట్టి ఆ క్షణికావేశంలో కానీ లేదు ఎలాంటిదైనా కూడా క్రైమ్ చేయాలంటే ఇప్పుడున్నటువంటి చట్టం ఏదైతే బిఎన్ఎస్ఎస్ అయితే వచ్చిందో, B N S and B N S S, it is a very wider scope of punishments are there. ఇంత లైఫ్ అంటే టిల్ డెత్ అన్నట్టు. కాబట్టి ఇలాంటి క్రైమ్స్కి రిసార్ట్ అవ్వద్దు. Domestic violence is a private matter అనేది కానే కాదు, it is a crime. Please report to the police or to the elders to solve it.
And Inspector Govind Reddy Medipalli and his team చాలా చాకచక్యంగా ఇదంతా కూడా ఎక్కడ కూడా ఎవిడెన్సెస్ ఎక్కడ కూడా పోకుండా పకడ్బందీగా ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనం వీడియోగ్రాఫ్ చేయడం ఏంటి, కోర్టుకి ఎలా టెక్నికల్ ఎవిడెన్సెస్ మనం ప్రూవ్ చేయాలో ఆ విధంగా అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఫర్దర్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంత త్వరగా మేము దీన్ని రిపోర్ట్స్ తెచ్చుకొని ఫైనలైజ్ చేసి ఛార్జ్ షీట్ వేస్తాం. స్టార్ట్ చేశారు, but because of police we can get the pulse of the person, so we suspect.
hardware shop అతను ఏమంటాడు మేడం? హార్డ్వేర్ షాప్ అతను ఉన్నాడు కదా మేడం, హార్డ్వేర్ షాప్ అతను.
అవన్నీ కూడా we have to record the statement కదండి. ఇప్పటి వరకు this is a fact what we have noted, but further investigation is still on.
Mahender Reddy తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు మేడం? ఈ కేసులో మహేందర్ రెడ్డి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు అంటే?
ఇంకా మేము not we have not reach to them అసలు
statement ఏం తీసుకోలేదు.
స్వాతి తల్లిదండ్రులు ఏమంటారు?
చేసుకోవాలి. ఇంకా still investigation is on.
Madam, Meerpet murder ఏమైనా ఎక్స్ట్రాగా తీసుకున్నారా? అది మొత్తం ముక్కలు చేసి
అడుగుతాం వెళ్ళి కలెక్ట్ చేసి ఈ ఈ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేశాము. మీరు ఏవైతే పాయింట్స్ అన్ని అడుగుతున్నారో అవన్నీ కూడా we have to establish, we have to investigate and we have to establish those things.
ఈ దర్యాప్తులో మొత్తం బాడీని మాయం చేయాలని అనుకున్నాడు అన్నట్టు.
బేసిక్గా ఆ ఫోన్ కాల్ మరి భయపడి చేసినట్టున్నాడు. అదర్వైజ్ అంటే పోలీస్ బాగా అది ఎందుకు అట్లా పార్ట్స్ చేశారు అని అంటే చిన్న చిన్నగా అయితే ఈజీగా అన్నట్టు చెప్తున్నాడు. సో ఆ బాడీని ఒకసారి అతను డిస్పోజ్ చేయలేకనే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినట్టు అనిపిస్తుంది.
సిస్టర్ అదే టైంలోనే సస్పెక్ట్ చేస్తున్నారు, కాల్ చేసి మిస్ అయింది అన్నప్పుడు ఏదో జరిగింది.
మిస్సింగ్ వరకే చెప్పాడు సిస్టర్కి, ఇవన్నీ ఎవరికి చెప్పలేదు. బట్ అతను గొడవ పడ్డాడు కాబట్టి మళ్ళీ ఏదో పంచాయతీ పెడుతున్నాడు అనే విషయం ఇక్కడ ఉన్న అతనికి తను పాస్ ఆన్ చేసింది. సో ఆయన మన దగ్గర కంప్లైంట్ ఇవ్వడానికి ఉప్పల్కి తీసుకొచ్చారు.
కంప్లీట్
సో జ్యూరిడిక్షన్ మేడిపల్లి కాబట్టి, బోర్డు ఇది మన మేడిపల్లి కాబట్టి అక్కడున్న ఏఎస్ఐ గారు నైట్ ఎవరైతే ఉన్నారో మార్నింగ్ అతను ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు అక్కడ చెప్పడం జరిగింది.
అక్యూజ్డ్కి ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ ఏమైనా ఉందా? అక్యూజ్డ్కి ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ ఏమైనా ఉందా?
ఇప్పుడు వరకే as of now no, but we have to verify. Rapido డ్రైవర్గా వర్క్ చేస్తాం.
అంటే జస్ట్ క్షణిక ఆవేశంలోనే మర్డర్ జరిగింది.
So this all I have to, the investigation has to be established for the motive and
అతను ఒక్కడే చేస్తేనే ఎవరైనా సహకరించారు మహేందర్ రెడ్డి.
ఇప్పుడు వరకు అయితే ఒక్కడ అన్నట్టే ఉంది. ఫర్దర్ ఏమైనా ఉంటే కూడా we will we have to collect all the other camera footages అవన్నీ కూడా చూసి చేస్తాము.
అంటే అంత క్రూరంగా చంపడానికి ఏమైనా ఓటీటీలు ఏమైనా చూసి ఈ విధంగా చేశారు?
ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు మార్నింగే కన్ఫెస్ చేశారండి. It is only four five six hours అయ్యింది. Still the investigation has to go on. మీరు చెప్పినవన్నీ కూడా మేము we will
Madam, pregnant
find out.
find out.
madam, pregnancy అయ్యాక అమ్మాయి టెస్టింగ్ చేయించుకుంటుంది. కేవలం తల్లిగారి ఇంటికి వెళ్తున్నటువంటి విషయంలోనే గొడవ పడి ఆమె కొట్టేటువంటి విషయం చెప్తారు. కేవలం ఈ రీజన్ తో ఈ రీజన్ తోనే భార్యను చంపాలంత డిసైడ్ వచ్చాడా? చాలా ఇంకేమైనా ఫర్దర్ రీజన్స్ ఉన్నాయి అమ్మాయికి సంబంధించి?
ఇప్పుడు వీళ్ళకి మ్యారేజ్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే నాలుగు సార్లు గొడవ పడ్డం, నాలుగు సార్లు కౌన్సిలింగ్ అవ్వడం కూడా జరిగిందండి. It is not like ఆ ఒక్క నిమిషంలో ఆ గొడవకనే కాదు, బట్ ఇంత దానికి రావడానికి కారణం వాళ్ళు అంతకుముందు కూడా చాలాసార్లు కూడా గొడవ పడ్డారు.
ఏ విషయాల మీద గొడవ పడతారు? ఏ రీజన్స్ ఏముంటాయి మనకు అన్నిసార్లు గొడవ పడ్డారు?
అదే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా ఇద్దరిది ఇంటర్ కాస్ట్, సో ఫ్యామిలీస్ ఒప్పుకోలేదు. సో వీళ్ళు వాళ్ళతో మాట్లాడవద్దు అని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళకి చెప్పడము, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎవరు సపోర్ట్ చేయకపోవడం కారణం. సో వాళ్ళతో మాట్లాడొద్దు అనడము, ఆ చిన్న చిన్న విషయాలే అన్ని ఇట్లాంటి వాటితోనే వీళ్ళు ఈవెన్ మనము వాళ్ళ ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లైంట్లో కూడా ఇవే ఉన్నాయి.
మేడం, ఇక్కడ షిఫ్ట్ అయ్యి ట్వంటీ డేస్ అవుతుంది. చంపాలనే ఉద్దేశంతోనే ఇక్కడ షిఫ్ట్ అయ్యాడా? రెండోది, రిమైనింగ్ బాడీ కూడా తను ముక్కలు చేద్దాం అనుకున్నాడు, అది కుదరకనే అలా వదిలేశాడు.
ఇది ఈ రెండు మూడు సార్లు అతను మూసీకి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ సిస్టర్కి ఫోన్ చేసి ఆ అమ్మాయి మిస్సింగ్ అని చెప్పి ఆ ప్రయత్నం చేశాడు. దాని తర్వాత కూడా నిన్న రాత్రి ఎనిమిది గంటలకి ఆ అమ్మాయి ఫోన్ నుంచి ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఫోన్కి మేము భోంచేసాము, మేము బాగున్నామని ఒక మెసేజ్ కూడా ఇక్కడ టైప్ చేశాడు.
భార్య టెలికాలర్ గా పంజాగుట్టలో పనిచేస్తుంది అంటున్నారు. అయితే తరచూ ఇంట్లో కూడా ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నటువంటి వ్యవహారానికి సంబంధించి కూడా తన కొంత అనుమానాలు అనేవి భార్య మీద ఉన్నాయి. అది కూడా వన్ ఆఫ్ the reason అనే విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఆ రకమైనటువంటి రీజన్లు ఏమైనా ఉన్నాయండి?
ఆ అమ్మాయి కాల్ సెంటర్లో జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి ఫోన్లో మాట్లాడటం వాస్తవం. దాని దాని గురించి కూడా వీళ్ళు గొడవ పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. బట్ దాని వల్లనే ఏది అనేది motive yet to be ascertained.
Madam, పోలీసులు వారు వెళ్ళేసరికి డోర్స్ ఒకటే ఉందా మేడం?
అతను ఏం చేశాడంటే లాక్ చేసుకొని బయట ఉన్నారు. వాళ్ళ బావని కలిశారు కదా, మన పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మన టీంతో సహా వెళ్ళిన తర్వాత అతనే లాక్ ఓపెన్ చేసి డోర్స్ ఓపెన్ చేశాడు. And everything was videograph.
Madam, Musi మేడం, గాలింపు చర్యలు ఏ విధంగా ఉన్నాయి?
So morning నుంచి ఇది మనం చెప్పిన తర్వాత నుంచి there are teams they trying.
అంటే వాటర్ ఎక్కువ ఫ్లోయింగ్ ఉంది కాబట్టి ఇబ్బందికరంగా మారింది.
అదే ఇబ్బందిగానే ఉంటుంది, but we have to give our
ఇప్పుడు అంత్యక్రియలైతే డెడ్ బాడీని అత్తగారింటికా అమ్మగారింటికా షిఫ్ట్ చేస్తారు ఏమనేది ఇక్కడ వైఎస్.
అదే they both have to decide and they have to go.